హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శంకారూపేణ వచ్చిత్తం పంకీకృతమబుధ్యయ కింకరీయస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ. శ్రీ లలితాంబికాయై నమః. శ్రీ శంకరాచార్య విరచిత soundarya lahari. మహిం మూలాధారే తమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుత మాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. మహిం మూలాధారే. మహీం అంటే పృథ్వీతత్వం, భూతత్వం. ఈ భూతత్వంలోది ఏమున్నది? మూలాధారే, మూలాధార చక్రం. ముందు మనకి మొదటి శ్లోకాలలో అమ్మవారి యొక్క రూపు, రేఖ, వేషధారణ, అమ్మవారి నామాలు అన్నీ చెప్పుకొచ్చారు. క్రితం శ్లోకంలో అమ్మవారు ఎక్కడ ఉంటుంది అనే ఒక అడ్రస్గా కూడా సుధా సింధూర్ మధ్యే అంటూ అమ్మవారి అడ్రస్, అమ్మ సుధా సముద్రంలో ఉంటుంది అంటూ మణిద్వీపాన్ని తీసుకొచ్చి అమ్మ యొక్క ఆ ఎక్కడ ఉంటుంది అనేది క్రితం శ్లోకంలో చూపించారు జగద్గురువులు. ఇప్పుడు ఈ శ్లోకంలో మనకి ఏం చూపిస్తున్నారు?
శ్రీ విద్యా ఉపాసన. ఈ శ్రీ విద్యా ఉపాసనకి అత్యంత ముఖ్యమైనది ఏమిటి, యోగపరమైనది ఏది అంటే కుండలిని యోగము. ఈ ప్రతి ఇది ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది. రూపములోనూ అమ్మవారి యోగ సాధనా క్రమము ఏ విధంగా తన జీవితాన్ని సాధకుడు తరింపజేసుకుంటారు అనేది మనకి బీజాక్షర రూపంలో ఉంటే, ఈ soundarya lahariలోని అన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి ఈ శ్లోకాలు అన్నీ ఒక ఎత్తు. ఏమిటి రహస్యము? దీంట్లో ఏమి రహస్యము దాచి దాచిపెట్టారు జగద్గురువులు అంటే, ది శ్రీ విద్యా ఉపాసనలో చేసే యోగ రహస్యము ఈ ఒక్కొక్క శ్లోకాలలో వివరించారు. ఎట్లాగా? మూలాధార చక్రాలు, వాటి తత్వాలు అవి ఎక్కడ ఉంటాయి, మన మన శరీరంలో ఏ ఏ చక్రాలలో ఎవరెవరు ఉంటారు, అక్కడ ఎవ ఏమి ఉంటుంది అనేది మనకి జగద్గురువులు అందించారు. ఈ కుండలిని యోగము అనేది ఎవరికి ఉంటుంది? ప్రతి జీవికి ఉంటుందా అంటే ఉండదు. మానవ జాతిలోకి ప్రతి జీవికి వెన్నుముక అనేది ఉంటుంది, కొన్ని వాటికి ఉండదు. వెన్నుముక ఉన్న జీవులలో రెండు రకాలు. ఏంటివి? వెన్నుముక అడ్డంగా ఉన్న జీవులు, ఇవి జంతువులు. ఇవి వెన్నుముక సూర్యోదయం నుంచి సూర్యాస్తమయ బిందువు వరకు కలుపుకునే హారిజాంటల్ గా ఉండే జీవులు ఎలాగుంటాయి? ఆ వీటిల్ని తిర్యక్ జీవులు అంటారు. అంటే జిరాఫీ అలా మేడ ఎత్తుగా ఉండి వెన్నుముక అడ్డంగా ఉంటుందన్నమాట. ఎలా ఉంటుంది అంటే మిట్ట మధ్యాహ్నము సూర్యుని అర్ధరాత్రి సూర్యుని కలిపే ఒక రేఖలాగా వెన్నుముక ఆ జీవులలో ఉంటుంది. ఈ ఊర్ధ్వ జీవులకు సంబంధించినది కుండలిని యోగము. మిగిలిన జీవులన్నిటినీ కూడా ఈ కుండలిని యోగములో సమన్వయించటానికి ప్రయత్నించకూడదు. ఈ కుండలిని జీవి ఎలాగా ఉంటుంది? ఆకాశాత్ వాయు అగ్ని పృథివీ పృథివీ ఓషధో ఓషధో అంటూ ఒక చక్కని మంత్రంతో చెప్తున్నారు. ఎలాగా? ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథివీ, పృథివీ నుండి ఔషధులు, ఔషధుల నుండి అన్నము. ఇలా జీవుడు లింగ భేదము లేకుండా స్త్రీ పురుషులను ఇద్దరిని అలా సమన్వయించుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ జీవుడు యజమాని అయ్యాడు. ఈ భౌతిక దేహ దేహానికి జీవుడు యజమాని అయ్యాడు. ఇదంతా కూడా ఎలా సూక్ష్మ శరీరము నుండి స్థూలం వరకు జరిగే ఒక సృష్టి క్రమం. దీనికి వ్యతిరేక మార్గముగా జరుగుతూ ఉన్నది ఏమిటి అంటే ప్రళయము. ప్రళయము అంటే ఇక్కడ నశించటం అనేది కాదు. ప్రళయము అంటే పంచదార ద్రావణంలో పంచదారం కలిసిపోయినట్లుగా సృష్టి కూడా ప్రళయములో ఒకదానితో ఒకటి నిరంతరము అలా కలిసిపోతూ ఉంటుంది. అది ఈ బ్రహ్మాండ పరిధిలో జరుగుతూ ఉన్న ఒక సృష్టి క్రమం అయితే, ఈ పిండాండ పరిధిలో అంటే మానవుడు తనకు అవసరమైన గాలి అన్నపానీయాలన్నీ గ్రహించి రక్తము, రసము, మాంసము, మజ్జ ఈ శుక్రధాతువులో ఈ సప్తధాతువులతో ఏర్పరచుకున్న సూక్ష్మ స్థితిలో నుండే ఒక క్రమము అలా లీని లీనమైపోయే దేహము, భౌతిక దేహము ఏదైతే ఉందో కూడా ఇది కూడా ఒక ప్రళయ మార్గాన్ని సూచిస్తుంది. ఈ ప్రళయ మార్గము అనేది మొదటి భాగమే. ఎలాగా ఈ శుక్రస్థితి నుండి భౌతికమైన సూక్ష్మ స్థితిలోకి మారి మళ్ళీ బాహ్య ప్రపంచంలోనికి వచ్చి దేహానికి, భౌతిక దేహానికి అతీతంగా ఉంటూ మోక్ష ఆనంద స్థితిని చేరి మళ్ళీ పైకి వెళుతూ ఉంటారు. ఇది ఒక రాజయోగము, భక్తి యోగము, జ్ఞాన యోగము. దానికి ఒక లక్ష్య సాధనకే ఒక భాగనగానే మనకి చేసింది సంధ్యావందనము. ఇలా ఒక సాధన. ఈ సాధనా మార్గంలోనే జీవుడు సిద్ధి పొందుతూ ఉంటాడన్నమాట. అలా ఒక్కసారి మళ్ళీ అసలు ఏంటి, ఏమున్నవి మూలాధార దగ్గర నుంచి సహస్రారం వరకు ఏమున్నది, ఏ ఏ తత్వాలు ఉన్నవి అనేది చూసుకుంటే మహిం మూలాధారే, మహిం అంటే పృథ్వీతత్వము అంటే భూతత్వము. ఈ భూతత్వమునందు మూలాధార చక్రమున్నది. మహిం మూలాధారే కమపి మణిపూరే, కమపి ఆ కమపి అంటే జలతత్వము. ఆ మూలాధారంలో పృథ్వీతత్వానికి సంబంధించి మూలాధార చక్రము ఉంటే మణిపూరక చక్రము ఉన్నది. తర్వాత ఆ తర్వాత మణిపూరే ఆ చక్రము అక్కడ ఉన్నది. ఆ తర్వాత కమపి మణిపూరే హుతవహం. హుతవహం ఇది ఏంటిది? ఇది, ఇది ఏ తత్వానికి సంబంధించింది? అగ్నితత్వం. అగ్నితత్వానికి సంబంధించింది. స్థితం స్వాధిష్టానే, స్థితం స్వాధిష్టానే అంటే ఇక్కడ స్వాధిష్టాన చక్రం ఉన్నది. ఆ తర్వాత హృది మారుత, ఎక్కడ పోయింది? హృది మారుత మాకాశముపరి. హృది, హృది అంటే హృదయమునందు అనాహత చక్రము, ఆకాశతత్వము. ఆ తర్వాత భ్రూమధ్య, భ్రూమధ్య నందు ఆజ్ఞా చక్రము, మనోపి మనస్తత్వముని కలుపుకుంటూ ఒక కుల పదము, కుల మార్గము అంటే సుషుమ్నా మార్గము. ఈ మార్గాన్ని ఛేదించుకుంటూ అలా సహస్రార చక్రంలో ఉండే భర్త అయిన సదాశివునితో కలిసి సదా విహరిస్తూ ఉన్నది. అంటే మూలాధార చక్రము నుంచి ఆ కుండలిని శక్తి మూడున్నర చుట్లు చుట్టుకొని ఉంటుంది. ఆ కుండలిని శక్తిని ఛేదించుకుంటూ మూలాధార చక్రం నుంచి చిన్నగా సహస్రారం వరకు వెళ్ళి సహస్రారంలో ఉండే తన భర్తతో కలిసి ఉంటుంది అమ్మవారు సూక్ష్మ స్థితిలో ఉన్న అనేది. అంటే ఎలాగా మనకి ఈ మనం తీసుకునే పీల్చే గాలి వదిలే గాలి ఉంటుంది కదా, ఈ సుషుమ్నా మార్గము, ఈ సుషుమ్నా మార్గమే ముఖ్యమైనది. అందరూ కూడా దానికోసమే పరితపిస్తూ ఉంటారు. మనకి అనారోగ్యం కూడా ఎలా వస్తుంది చూడండి. ఈ షట్చక్రాలు కనుక సరిగ్గా లేకపోతే మనలో అనారోగ్యము కూడా అలానే వస్తూ ఉంటుంది. అది ఇంకో క్లాస్లో ఇంకొకసారి ఇంకో చార్ట్ చెప్పుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఈ శ్లోకాన్ని ఒక్కసారి చెప్తాం. మహిం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. ఓకేనా? సర్వం జగదాంబ పాదారవిందార్పణమస్తు.